అబద్దపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని బీఆర్ఎస్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, పార్టీ రాష్ట్ర నాయకురాలు పాల్వాయి స్రవంతితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యామ మల్లేష్ మాట్లాడుతూ అధికారంలోకి రాగానే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ప్రగల్భాలు పలికి ఇప్పుడు గాలి ముచ్చట్లు చెబుతున్నారని విమర్శించారు. ఎంపీ ఎన్నికల పోటీలో ఉన్న 37 మందిలో ఒక్క కేసు కూడా లేని వ్యక్తిని తానేనని తెలిపారు. అధికారం కోసం పూటకో పార్టీ మార్చే రాజగోపాల్ రెడ్డి రాజకీయ బ్రోకర్ అని ఎద్దేవా చేశారు. రాజగోపాల్ రెడ్డి మంత్రి అవుతాడని పగటి కలలు కంటున్నారని, ఆయన జీవితంలో మంత్రి కాలేరని చెప్పారు.
నాతో పాటు వచ్చిన ప్రభాకర్ అన్న గారికి, శ్రవంతక్క గారికి, నారాయణ అన్నకు, వేదిక అలంకరించిన స్థానిక మండల నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అమ్మ, నా పేరు క్యామ మల్లేశ. నేను గొల్ల కుర్మ కులానికి చెందిన వాడిని. నా ఊరు ఇబ్రాహీంపట్నం. ఈనాడు ఈ భువన
ఉద్యోగాలు చేసేటోడో సద్యోగం చేసేటోనుకో బస్సు. మీకెందుకు బస్సులు? మీకు కావాల్సిన అసలు అవసరాలకు ఎవడన్నా వస్తుండా ముందుకు? అసలు ఈ ప్రభుత్వం ఎవరన్నా ప్రజల పక్ష నిలబడి పోరాడనీకి సిద్ధంగా ఉందా? మనకున్న నాయకులు ఇక్కడ ఎట్లున్నారంటే మా పూట గడిస్తే చాలు, మా పెత్తనాలు నడుస్తే చాలు అన్నట్టు.
ఇవాళ ఆయన ఏం చెప్తుండు? కిరణ్ కుమార్ రెడ్డి నేనే గెలిపిస్తానని శబ్దం చేసి వచ్చిండు. ఎప్పుడు కూడా గెలిచేది ప్రజలు. ఒక వ్యక్తి గెలిపిస్తే గెలిచే వాళ్ళు కాదు, ప్రజలు గెలిపిస్తే గెలుస్తారు. ప్రజలదే గెలుపు. మీరు ఎవరిని అనుకుంటే వాళ్ళని గెలిపిస్తారు. మొన్న అనుకున్నారు, ఒక గాలి వచ్చింది, వాళ్ళని గెలిపించింది. ఇప్పుడు కూడా అందరికి అర్థమైపోయింది. అక్క, నీకు 4000, మీ అత్తకి 4000 పెన్షన్ వచ్చిందటగా, చెప్తున్నామా 4000 ఇచ్చామని? ఇచ్చిందా? అవును, మీ బిడ్డ పెళ్ళి అయితే కాలేదు, తులమ్మ గారు వచ్చిందటగా, వచ్చినారమ్మా? రానోళ్ళు చేతులు ఎత్తుర్రి. వాళ్ళు చెప్పినవన్నీ వచ్చిన వాళ్ళేమో వాళ్ళ కోటే ఇది, ఏమి రానోళ్ళేమో ఇటే ఈ ఓటు. ఇక గింతే, ఇక వేరే ఏమి లేదు, గింతే. నేను చెప్పేది రెండే రెండు మాటలు. కాంగ్రెస్
వేదికపై ఉన్న నా సోదరులందరూ పెద్దలు, ఎంపీటీసీ సభ్యులు, జిల్లా పరిషత్ సభ్యులు, మన సర్పంచులు, వార్డు సభ్యులు, పాత్రికేయ మిత్రులు, ఇక్కడున్న సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఒక్కటే ఒక విషయం చెప్తా, మీకు పొద్దుపోతుంది. క్యామ మల్లేశన్న మాట్లాడితే వినడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారు. నారాయణపురం విలేజ్ లో శ్రీ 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 రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం ముందు మనందరం ఉన్నాము. వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉందనేది మనం ఆలోచన చేయాలి. నెంబర్ 2 విషయం, ఈరోజు ఏ ఒక్క సీటు కూడా పార్లమెంటు సీటు.